1 మంత్ బ్యాక్ అనుకుంటా మా హస్బెండ్ అబ్డామినల్ యాబ్స్కి సంబంధించి వర్కౌట్ చేయడానికి తీసుకున్నారు.
దాని రివ్యూ ముఖ్యంగా
ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇది కొంచెం బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుందేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే ఆ బ్యాక్ సైడ్ మీరు గమనించినట్లయితే రోలర్స్ లాగా ఉన్నాయన్నమాట. అది మనం ఫ్రంట్ సైడ్కి వంగే కొద్దీ బాడీకి మంచి మసాజ్ని ఇస్తున్నాయి. సో వాళ్ళకైతే బాగా హెల్ప్ అవ్వచ్చు.
నా పర్సనల్ విషయానికి
విషయానికి వస్తే నార్మల్గా మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఒక అరగంట చేస్తే సరిపోతుంది, మంచిగా చెమటలు పట్టేస్తాయి, బాడీ అంతా కూడా బాగా ఎంగేజ్ అవుతుంది. బట్ దీని మీద చేయాలి అంటే మాత్రం మినిమం ఒక 1 అవర్ అయినా సరే ప్రాక్టీస్ చేయాలి, రెగ్యులర్గా స్కిప్ చేయకుండా చేయాలి.
అది కూడా
అప్పుడు కానీ రిజల్ట్స్ మనకి కనిపించవన్నమాట.
ఎక్సర్సైజ్
ఎక్సర్సైజ్, యోగా లాంటివి మనం ఎంటీ స్టమక్తో చేసినప్పుడు మాత్రమే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎంటీ స్టమక్తో కుదరట్లేదు అనుకునే వాళ్ళు, ఆఫ్టర్ మీల్స్ చేయాలి అనుకునే వాళ్ళు మినిమం 2 to 3 hours అయినా సరే గ్యాప్ ఇచ్చి చేయాలి.
ఇంకా అప్పుడే మేము ట్విస్టర్
ట్విస్టర్ కూడా తీసుకున్నాము. అబ్డామినల్ దానికంటే దీనికి కొంచెం రేటింగ్ ఎక్కువే ఇస్తాను. నాకు ఇది బాగా హెల్ప్ అయిందనమాట.
బ్యాక్ సైడ్
సైడ్స్ కొంచెం షేప్ లేదు అనుకునే వాళ్ళకి ఇలా ట్విస్ట్ అవుతున్న కొద్దీ ఆ షేప్ అనేది కొంచెం మంచిగా వస్తుంది అని నాకు అనిపించింది. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.